రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ కేసులో సంచలన ఆరోపణలు చేశారు విలేఖరులతో మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ లిక్కర్ పాలసీ ద్వారా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని ఆరోపించారు ఇది బోఫోర్స్ స్కామ్ను మించిన దారుణమని చెప్పారు ఈ స్కామ్ లో జగన్ ప్రధాన సూత్రధారి కాగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కీలక పాత్రధారి అని ఆరోపించారు సంబంధిత మంత్రులను వెంటనే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు భారతదేశంలోనే స్కామ్లోకి వెళ్ళ అత్యంత పెద్దదైనటువంటి స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం స్కామ్ గతంలో బోఫోర్సు స్కామ్ చాలా పెద్దదిగా ఉండేది అది కేవలం పన్నెండు వందల యాభై కోట్లు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ పేరుతో అధికారం ఇచ్చినటువంటి ప్రజలు అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి మద్యం పాలసీ పేరుతో ఆయన పడిన అక్రమాలకు పాల్పడి చేసినటువంటి స్కామ్ విలువ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైచి మాట ఇంత పెద్ద స్కామ్ దేశంలో ఎక్కడా జరగలేదు కేవలం వంద కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కుమార్తె కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అదేవిధంగా ఢిల్లీలో సిసోడియాను మద్యం స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో స్కామ్ జరిగి సాక్ష్యాధారాలతో బలంగా నిరూపితమైనటువంటి స్కామ్ జరిగితే ఆ ఎంపీని అరెస్ట్ చేస్తే మిథున్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కార్యకర్తలు పెద్ద ఎత్తున గబ్బోలు పెడుతున్నారు ఈరోజు సాక్ష్యాధారాలతో సహా సేకరించినటువంటి సమాచారం కోర్టుకు నివేదించడం జరిగింది సాక్ష్యాధారాలు కూడా చాలా టెక్నికల్గా పకడ్బందీగా చేసినటువంటి సాక్ష్యాధారాలు గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సేకరించినటువంటి సమాచారం ఇప్పుడు గూగుల్ టేక్ ఓవర్ అనే విషయం ప్రజలెవరికి అర్థం కానటువంటి సందర్భంలో వివేకానంద రెడ్డి కేసులో ఒకసారి అందరూ ఆలోచన చేశారు ఇప్పుడు అదే గూగుల్ టేక్ ఓవర్తో ఈరోజు మిథున్ రెడ్డి గారిని పక్కా సాక్ష్యాధారాలతో అంటే వాళ్ళ సెల్ ఫోన్లు కూడా సంక్షన్ చేశారు సాక్ష్యాలు లేకుండా చేయాలని చేసినా అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ టైంలో వెళ్ళారు ఏ సమయానికి వెళ్ళారు ఎవరితో ఏ రకంగా సంభాషించారు ఫోటోలు ఏ విధంగా డెస్ట్రాయ్ చేశారు అన్న విషయాలు మొత్తం కూడా గూగుల్ టేక్ ఓవర్ గుర్తించడం జరిగింది అందులో తొమ్మిది డన్నులు గుర్తించారు అంటే మద్యం స్కామ్లో ఈరోజు వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా కలెక్ట్ చేశారు భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ను ఎంకరేజ్ చేసేటువంటి సమయంలో ఇక్కడ మాత్రమే డిజిటల్ పేమెంట్స్కి అవకాశం ఇవ్వలేదు సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్ అంగీకరించలేదు మీరు స్కామ్స్ పాల్పడాలనే ఉద్దేశంతోనే డిజిటల్ పేమెంట్స్ అంగీకరించలేదు ఆ డబ్బులంతా కూడా మీరు డైరెక్ట్ గా తీసుకున్నారు డెనల్లో పెట్టారు కొంతమంది విచారణ అధికారులు అయితే విష్టిపోతున్నారు ఆ ఫోటోలు చూసి సినిమా సెట్టింగ్ లో కూడా ఇంతటి నోట్ల కట్టలు ఎప్పుడు మేము చూడలేదు ఈ విధమైనటువంటి డబ్బు గుట్టలు గుట్టలుగా పేరు చేశారు అని చెప్పి తొమ్మిది డెనల్లో ఒక డెన్ తాడేపల్లి పూడమిక దొరికింది అదే విధంగా దుబాయ్ లో ఒక డెన్ గుర్తించడం జరిగింది దీని వెనక కసిరెడ్డి ఎక్కువగా దీని వెనక పాత్ర పోషించాడు మూల విరాట్ వచ్చి అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు కసిరెడ్డి గారు ఓఎస్డి ఓఎస్డి గాని తర్వాత గోవిందప్ప బాలాజీ గాని వీళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే గోవిందప్ప బాలాజీ అంటే ఎవరో కాదు ఉమ్మడి చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ సోదరుడు గోవిందప్ప బాలాజీ ఈ విధంగా వీళ్ళు మొత్తం డబ్బు సేకరించి మూల విరాట్ అందించినాము అనే సమాచారం పక్కాగా అంత ఆదారాల సహా ఇప్పటికే వచ్చింది తొందరలోనే మాజీ సీఎంను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా విచారణ సంస్థలు ఇంత పకడ్బందీగా విచారణ జరిపారు కాబట్టి ఖచ్చితంగా వీటిని అరెస్ట్ సమర్థమేయమే తప్పు అని చెప్పి వీళ్ళు వేసి తీవాలంటున్నారు ఏది తప్పు అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేకుండా సాక్ష్యాధారాలు లేకనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది తప్పు ఇక్కడ ఈ విధమైన పరిస్థితి లేదు పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కూడా మీరు ఛార్జ్ షీట్ వేయలేకపోయారు అంటే కేవలం కక్ష పూరిత రాజకీయాలతో మీరు చేశారు కానీ ఇక్కడ కక్ష పూరిత రాజకీయాలు లేవు మీరు చేసిన పాపాలు పండి ఈరోజు మీ చుట్టూ మీ తల చుట్టుకుంటున్నాయి మీరు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా పెద్దు కుటుంబం శాండ్ ల్యాండ్ వైన్ మైన్ వీటన్నింటినీ చెడబట్టింది ఈ వీటన్నిటినీ చెడబట్టి కోట్లకు పడగలెత్తారు విదేశాల్లో పెట్టుబడి పెట్టారు విదేశాల్లో సంస్థలు నడుపుతూ ఉన్నారు ప్రజాసేవా చేయమని చెప్పి మీకు ఒక్క అవకాశం ఇస్తే ఈ విధంగా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు గుడ్డెత్తు చెడులో పడినట్టుగా ఈ వైఎస్ఆర్ సిపి నాయకులు ఎట్లా పడితే అట్లా ఇష్టాన్ని దోచేశారు ఈరోజు కేసుల చుట్టూ తిరుగుతున్నారు వీటన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు ఈ డబ్బులలో దాదాపు అరవై ఏడు కోట్ల రికవరీ చేయడం కూడా జరిగింది తొందరలోనే మొత్తం అంతా రికవరీ చేస్తారు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ అంతా ఎంటర్ అవుతారు ఖచ్చితంగా వీళ్ళని జైలుకి పంపించడం ఖాయం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ భవిష్యత్తు దృష్ట్యా కొడలాలు ఎత్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ నమస్కారం ఈవేళ ఎంపీ ఆయన మూడు పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా మీ అందరికీ అందరికీ దేశ ప్రజానికానికి సుపరిచితుడైనటువంటి వ్యక్తి నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రివర్యుడులో ప్రెస్ మీట్ పెడుతూ నా కుమారుడు చాలా అమాయకుడు అతన్ని నిర్దాక్షణంగా కుట్రపూరితంగా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది నేను పెద్దిరీటి రామచంద్రారెడ్డి గారికి సూటిగా తెలుగు ప్రజానికం తరపున ఒకటే చెప్తా ఉన్నా అయ్యా మీరు నమ్మినటువంటి అయ్యప్ప స్వామి సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్పండి రండి శబరిమలే వెళ్దాం అక్కడ కేరళ ప్రభుత్వం తరఫున ప్రమాణానికి అనుమతులు మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున తీసుకుంటాం మీరు చెప్పండి ఒకటే చెప్పండి మద్యం కుణం కుంభకోణంతో మా కుమారుడు రెడ్డికి సంబంధం లేదని చెప్పి సాక్షాత్తు అయ్యప్ప స్వామి మీరు నమ్మే మీ మీ కుటుంబ పైనటువంటి అయ్యప్ప స్వామి మీద ప్రమాణం చేసి చెప్తారా అని చెప్పి ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం ఏదో అప్పుడెప్పుడో ఏదో ఎయిర్పోర్ట్లో ఏదో జరిగితే కేసు పెట్టేశారు నిన్న ఏదో ఏం సంబంధం లేని దాంట్లో ఆయన చెప్పడం జరిగింది ఇవాళ ఇందాక కూడా ఆర్జీ వెంకటేశ్వర గారు చెప్పారు అనేక సాక్ష్యాలతో గూగుల్ టెకప్తో ఈ ఈ ప్రపంచంలో ఐఈ టెక్నాలజీని ఉపయోగించి దీన్నంతా కూడా సిట్ అధికారులు పూర్తి సమాచారాన్ని సేకరించి దాని తర్వాతనే అరెస్ట్ చేయడం జరిగింది అంతెందుకో ఇప్పుడు ఎక్కడైనా భిక్షగాళ్ళు కూడా గుళ్ళు దగ్గర నాకు కూడా తెలియదు టెక్నాలజీ వాడుతూ ఉన్నాడు వాళ్ళకి పోయి మనం చేతితో కూడా డబ్బులు ఇవ్వడం అవసరం లే స్కానర్ చేసి ఫోన్పే ఫోన్పే అని దాని ద్వారా వేస్తే వాళ్ళకు అమౌంట్ చేస్తా ఇవేళ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా లిక్కర్ షాపుల్లో ఒక ఫోన్పే పేమెంట్ లేకుండా ఆ డబ్బంతా ప్రభుత్వానికి లేకుండా వైఎస్ఆర్ పార్టీ అధినేతలకు చేరే విధంగా ఉపయోగించుకొని స్కాములు చేసి అడ్డంగా దొరికిపోయి చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ బాబు రెడ్బుక్ మీద లేకపోతే మా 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 శాసనసభ్యులు లేకపోతే మా మా ఎంపీల మీద నిందలు మోపేస్తే సాక్ష్యాలు తరమారు వైకోవు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ కేసులో సాక్షాత్తు మీ కుమారుడు సాక్షాధారాలతో సహా అడ్డంగా దొరికాడు లేదు అని మీరు మీరు నమ్మేటట్లకైతే రండి కాణిపాకం వెళ్దాం మీరు టైం మీరు చెప్పినా సరే మేము చెప్పిన లేదా మేము చెప్పిన టైం ఇంకా సరే సరే మీడియా సోదరుల సా సమక్షంలో ప్రజల సమక్షంలో మేము అయ్యప్ప స్వామి అయినా సరే శ్రీకాళహస్తి శివాలయంలోనైనా సరే శ్రీశైలంలోనైనా సరే లేదా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా అయినా సరే లేదు సింహాది అప్పన్న ఎక్కడ టైం మీరు చెప్పినా సరే మేము చెప్పినా సరే మీరు మీడియా సమక్షంలో ప్రజల సమక్షంలో మా పార్టీ తరఫున ఆర్జే వెంకటేశ్వర గారు మేము సవాల్ విసురుతున్నాం పెద్దిరెడ్డి గారు తీసుకోండి సవాల్ను రండి ప్రమాణం చేయండి అడ్డంగా దొరికిపోయి మళ్ళీ మా మీద తెలియడానికి సిగ్గు శరం ఉండక్కర్లేదు అయ్యా పెద్ద మనుషులు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ జోన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు జై హింద్